నాయుడుపేట MB News. నాయుడుపేటలోని మలయకోటలో వైసిపి ఎన్నికల విస్తృత ప్రచారం. AMC chairman Thambireddy Janardhan Reddy, MPP Dhanalakshmi, YCP నేతలు తంబిరెడ్డి మణి, పగడాల శివ ప్రదీప్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున మహిళలతో ర్యాలీ నిర్వహించారు. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని మలయకోట, బట్టివిడత కాలనీలో ఎమ్మెల్యే సంజీవయ్య కుమార్తె దివిజ విస్తృత ప్రచారం చేశారు. ఈ సందర్భంగా దివిజ మాట్లాడుతూ రాష్ట్రాలలో కులాలకు, మతాలకు అతీతంగా అందరకు ప్రతి ఒక్కరకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఒక జగనన్నకే సాధ్యమైందని, అదేవిధంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్య నిరంతరం ప్రజల్లో ఉంటూ అభివృద్ధిలో ముందున్నారని, మరోసారి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా సంజీవయ్యను గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు నాగిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ముత్యాలరెడ్డి, కౌన్సిలర్లు కె అశోక్ కుమార్, షేక్ షబ్బీర్, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.